హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు చామగడ్డ పులుసు చేస్తున్నామండి. చూద్దాం. ఇది అసలు చామగడ్డ పులుసు అయితే అసలు ఎక్సలెంట్ అండి, అసలు మాటలు ఉండవు, అన్నిట్లోకి బాగుంటుందండి. టేస్ట్ మట్టుకు అసలు చాలా బాగుంటుంది. మీకు ఎవరికన్నా చామగడ్డల పులుసు తెలియకపోతే నేను పరిచయం చేస్తున్నా, మీరు ఎప్పటికీ ఇలాగే వండుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చామగడ్డలు మంచిగా ఇవి సిక్స్ టైమ్స్ కడిగితే కానీ ఇట్లా రాలేదండి, చాలా మట్టి ఉంది. దీంట్లో కావాల్సినవి చింతపండు అండి. మామిడికాయ ముక్కలు ఎప్పుడు నేను ఎండబెట్టుకుంటాను, ఈ సంవత్సరం కొంచెం హెల్త్ బాగా పెట్టుకోలేదండి. దీంట్లో మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకున్నాయి, పౌడర్ వేసుకుంటే అసలు ఇంకా హైలైట్ అండి. దీంట్లో కావాల్సిన చింతపండు, కొంచెం మినపప్పు అండి, రెండు స్పూన్లు పొట్టు మినపప్పు అండి వేసుకోండి, అది ఇంకా బాగుంటుంది. ఈ రెండు స్పూన్లు తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు, దీంట్లో పచ్చిమిర్చి, ఒక్క టమాటా, కొంచెం బెల్లం అండి. ఈ చింతపండుని టూ టైమ్స్ గోరువెచ్చని నీళ్ళలో కడిగి నానబెట్టుకుని స్టైనర్లో తీసుకున్నాక అప్పుడు వాడుకోవాలండి. ఈ ఆలుగడ్డ అండి, మా చిన్న పాప తినదు, చామగడ్డ తినదు, ఈ సపరేట్గా ఇంకి ఫ్రై చేయాలన్నమాట. చిన్నప్పుడు అంటే ఇదే ఆలుగడ్డని పెట్టేసేదాన్ని, ఇప్పుడు పెద్దగా అయ్యారు కదండి, తెలిసిపోతుంది. పైగా ఈ యూట్యూబ్ చూసి నాకు తెలిసిపోతుంది వాళ్ళకి ఏం పెడుతున్నానో. అందుకని ఇవి వాళ్ళకి మనం వీటిని వాటర్ పోసుకుని ఉడకపెట్టుకోవాలండి. చెప్పా కదా, వీటిని మంచిగా కడుక్కున్న తర్వాత వీటిని కానీ ఆలుగడ్డలు కానీ ఉడకపెట్టుకునేటప్పుడు ఉప్పేసి కూడా కడుక్కోవాలండి. ఉప్పేసి కూడా కడిగాను లాస్ట్లో. ఉడకపెట్టుకున్నాక ఇవన్నీ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇట్లా అండి, బాండి ఈటెక్కింది, మినపప్పు తీసుకున్నా. ఆయిల్లో వేయించుకోవాకండి, సిమ్లో పెట్టి వేయించుకుంటేనే లోపలికల్లా ఎగుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుందండి. ఈ కొంచెం వేగినాక ధనియాలు వేసుకుందాం. ఇటు చామగడ్డలు ఉడుకుతున్నాయండి. ఇప్పుడు ధనియాలు వేయించుకున్నామండి. మినుములు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత, అప్పుడు ధనియాలు వేసుకోవాలి. అంతేనండి, ఇక ఆఫ్ చేసుకుని చల్లారినాక పౌడర్ కూడా టమాటించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం మెంతులండి, పులుసులోకి మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ ఆవాలండి. జీలకర్ర, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలండి, ఆనియన్స్, పసుపు, సాల్ట్ అండి. చూసి వేయించుకోండి, ఎందుకంటే పులుసు కదండి, చింతపండు కూడా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. లేగుతున్నాయి కదా, మనము ఈ చామగడ్డలని ఒలుసుకో స్కిన్ తీసామండి. చామగడ్డలు కానీ ఆలుగడ్డలు కానీ ఏదైనా కానీ ఉడకపెట్టిన తర్వాత చల్లనీళ్ళు ఇవ్వకండి, కసిరి కంపు వస్తుంది, అంత టేస్ట్ అంతగా ఉండదు. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవటమేనండి. పిల్లలకి బాక్స్ లేట్ అయిపోతున్నాయండి, ఇది పెట్టుకుంటే వాకింగ్కి వెళ్ళకుండా చేయాల్సింది. రెండు రెండు కర్రీస్ అయిపోతున్నాయి. ఎయిట్ కల్లా వెళ్ళిపోతారండి మా పిల్లలు. ఎయిట్ లోపలే ఇడ్లీ, చట్నీలు, వాటర్ కాయటం, మళ్ళీ ఒకవేళ పాలు, ఈ కర్రీస్ ఇవన్నీ హెవీ అయిపోతున్నాయండి పొద్దున్నే. కాకపోతే ఇది మన ఫ్యామిలీలో అంతగా తెలియాలండి, మన India telugu ruchulu ఫ్యామిలీలో చాలా బాగుంటుంది చేపల ఫ్రై లాగా. కాకపోతే దీంట్లో కొంచెం బెల్లం వేస్తాం అంతే, చేపల పులుసులాగా. ఒకసారి తిన్నారంటే ఎప్పుడు చామలగడ్డ తినని వాళ్ళు కూడా చామల ఫ్యాన్ అయిపోతారు. చామగడ్డ చాలా వెరైటీస్ వండుతారండి. ఒకటేం నేను చెక్కు తీకోకుండా చెక్కు తీసి వండుతా, ఉడకపెట్టుకోకుండా, అది ఇంకా బాగుంటుంది. ఎట్లా అంటే మనం పప్పు చారు అలాంటి వాటిలో సైడ్ డిష్గా తినడానికి బాగుంటుంది. ఇదైతే సేమ్ చేపల కర్రీలానే ఉంటుందండి, చేపల పులుసులాగా. ఇట్లా ఇట్లా వేగుతుంది కదండి. కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాం.
పులుసు కూరల్లో కొంచెం పడుతుందండి. ఇట్లా వేసుకుందాం. ఇట్లా మనం చామగడ్డ చాలా టైప్ వండుతారండి. చెక్కు తీసి వండుతారు ఉడకపెట్టకుండా, అది కూడా బాగుంటుందండి. లైట్గా కొబ్బరి వేసి కనిపిస్తుందా? ఇప్పుడు అడుగంటుతుంది కదండి, చింతపండు పులుసు పోసేసుకుందాం. చూద్దామండి, మంచిగా ఇట్లా ఉడుకుతుంది కదండి. మనం దంచి పెట్టుకున్న మినపప్పు ఉంది కదండి, మనం మినపప్పు ధనియాలు వేయించుకున్నాం కదా, ఇట్లా ఎట్లా అండి. నాది మిక్సీ గిన్నె పాడైంది, దంచానండి, అందుకే అంత మంచిగా అవ్వలేదు. ఇది పోసేసుకుందామండి. ఇది మిక్సీ గిన్నె పోయిందండి మార్నింగ్ చట్నీ వేస్తుంటే, తర్వాత ఇంకా మెత్తగా అయ్యేది సున్నిపిండిలాగా. అంతే అండి. ఇది వేసినాక ఇంకా టేస్ట్ స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు బెల్లం అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ నేను వేస్తా, ఎందుకంటే మా చిన్న పాప ఆలు ఫ్రై చేసే కదండి, పెద్ద పాప తింటుంది. ఇట్లా అంతే అండి. ఈ చామగడ్డ తొందరగానే ఉడికిద్దండి. ఉడికిపోతే కర్రీ కూడా త్వరగా అయిపోద్దండి. కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందాం. ఇంకంతేనండి, స్టవ్ కట్టేసుకుందాం. చిక్కగా బాగుంటుందండి. నేను చెప్పే కదా, సేమ్ చేపల కూరలాగా ఉంటుంది. కాకపోతే కొంచెం బెల్లం వేసుకుంటాం, అది మీకు ఇష్టమైతేనే. ఇట్లా అండి chamagadda pulusu ready అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకోండి అండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో బెల్లం అంటే మీ ఆప్షన్ అండి, బెల్లం వేసినా కానీ అయిపోయినా కానీ బాగుంటుంది. నేను వేసానండి బెల్లం. chamagadda pulusu ready అండి. పిల్లలకి బాక్సులు పెట్టాలి. నేను పిల్లల బాక్సులకి అన్నం ఇలా ఆరబెడతానండి, ఇలా ఆరబెట్టి పెడతా. సరే, మీరు కూడా ఇట్లాగే ఆలుగడ్డ ఆలుగడ్డ కాదు chamagadda chamagadda pulusu మీరు కూడా ఇలాగే చేసుకోండి అండి. లాస్ట్లో కొంచెం మినపప్పు, అంటే మనం ఇడ్లీ చేసుకుంటాం కదండి, మినపగుళ్ళు ఒక మినపగుళ్ళు రెండు స్పూన్లు, ధనియాలు ఒక స్పూన్ అండి వేయించుకున్నాం మంచి కలర్ వచ్చేలాగా. నాది అప్పుడే మిక్సీ గిన్నె పోయిందండి చట్నీ వేసేటప్పుడు, అది రోట్లో దంచుకునే వారికి స్మూత్గా అవ్వలేదు. మీరు మిక్సీ వేసుకోండి, కొంచెం నీళ్ళు కలుపుకొని పోసేసుకోవటమేనండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకుని ఇలా అయితే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.